చలికాలంలో asthma పేషెంట్స్కి asthma సివియారిటీ ఎక్కువ అవుతుంది. ఇలా అవ్వకుండా ఉండడానికి నేను మీకు కొన్ని టిప్స్ చెప్తాను. I'm Dr Chaithanya, physician and diabetologist. మీరు ఊపిరి పీల్చేటప్పుడు ఎప్పుడూ నోస్ ద్వారా పీల్చి మౌత్ ద్వారానే వదలండి. ఒక్కొక్కసారి మనకు తెలియకుండా మౌత్ ద్వారా ఊపిరి తీసుకుంటాం. అప్పుడు కోల్డ్ ఎయిర్ వల్ల asthma అగ్రవేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అదే నోస్ ద్వారా తీసుకుంటే by the time it reaches lungs, lungs చేరేసరికి వామ్గా అవుతుంది ఎయిర్. ఉలన్ క్లాతింగ్ కానీ మనం సమ్మర్లో వేసే థిన్ కాటన్స్ లాంటివి కాకుండా కొంచెం ప్రొటెక్టివ్ వేర్, అంటే మనకు కొంచెం వామ్గా ఉండే క్లాతింగ్ వేసుకున్నా కూడా మీ సివియారిటీ తగ్గుతుంది. హ్యూమిడిఫైయర్స్ యూస్ చేయడం అంటే మన గాలిలో తేమ ఉండేటట్లు చూసుకోవడం. మీరు హ్యూమిడిఫైయర్స్ యూస్ చేసినప్పుడు డ్రై ఎయిర్ కాకుండా కొంచెం తడి శాతం ఎక్కువ అవుతుంది, అంటే water percentage in the air ఎక్కువ అవుతుంది. ఇలా చూసుకున్నా కూడా asthma సివియారిటీ తగ్గుతుంది. స్పేసర్ యూస్ చేయడం, మీరు ఇన్హేలర్తో పాటు స్పేసర్ యూస్ చేశారంటే డ్రగ్ డెలివరీ అంటే మెడిసిన్ డెలివరీ కరెక్ట్గా లంగ్స్కి చేరుతుంది. లేకపోతే స్పేసర్ యూస్ చేయకుండా బ్లైండ్గా ఇన్హేలర్ యూస్ చేసినా, ఇన్హేలర్ యూస్ చేసే రైట్ టెక్నిక్ తెలియకపోయినా డ్రగ్ డెలివరీ అంటే మన మెడిసిన్ డెలివరీ కరెక్ట్గా వెళ్ళదు. సో asthma సిమ్టమ్స్ ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. హ్యూమిడిఫైయర్స్తో పాటు మనము ఎయిర్ ప్యూరిఫైయర్స్ కూడా యూస్ చేస్తే చాలా మంచిది. ఇన్ఫెక్షన్ కాజ్ చేసే వైరస్ కానీ, బ్యాక్టీరియా కానీ, జర్మ్స్ కానీ అవన్నీ ఎయిర్ ప్యూరిఫైయర్ సక్ చేస్తుంది. సో దానివల్ల మీకు ప్యూర్ ఎయిర్ ఇన్హేల్ చేసుకుంటారు కాబట్టి asthma సివియారిటీ చాలా వరకు తగ్గుతుంది. సో గుర్తుపెట్టుకోండి, హ్యూమిడిఫైయర్ అండ్ ఎయిర్ ప్యూరిఫైయర్ రెండు డిఫరెంట్ కానీ రెండు హెల్ప్ అవుతాయి. మీరు ఎక్సర్సైజ్ చేసి మిమ్మల్ని మీరు యాక్టివ్గా ఉంచుకోవాలి చలికాలంలో. కానీ విగరస్ ఎక్సర్సైజ్ చేయకండి, కోల్డ్ ఎయిర్స్లో వెళ్ళి ఎక్సర్సైజ్ చేయకండి. ఇంట్లోనే స్ట్రెచెస్ కానీ లేదా యోగా కానీ అలాంటి ఎక్సర్సైజెస్ చేసి మీ రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేయండి. ఎప్పుడు ఆల్టర్నేట్ ఇన్హేలర్ అంటే ఎక్స్ట్రా ఇన్హేలర్ రెడీగా పెట్టుకోండి. సివియర్ asthma పేషెంట్స్ మనకు సీజనల్ వేరియేషన్ ఉంటుందని తెలుసు, అంటే చలికాలంలో asthma ఖచ్చితంగా పెరుగుతుందని మనకు తెలుసు. సో మీరు ఎవ్రీ ఇయర్ ఫ్లూ వ్యాక్సిన్స్ కానీ నిమోనియా వ్యాక్సిన్స్ కానీ ప్రొఫైలాక్టిక్గా అంటే ముందు జాగ్రత్తగా తీసుకుంటే మీ asthma సివియారిటీ కానీ ఇంటెన్సిటీ కానీ అంటే ఎక్కువ అవ్వడం కానీ తగ్గించవచ్చు.